ప్రభునామానికి మహిమ కలుగును గాక. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, ప్రభువైన యేసుక్రీస్తు మన జీవితంలో ఆయన ఏమైనా చేయగలడు, ఏదైనా నీకు ఇవ్వగలడు. కానీ కొన్ని శోధనలు మన జీవితంలో ఆయన అనుమతించినప్పుడు మనం చాలా భయపడతాం, చాలా కంగారు పడతాం, చాలా కృంగిపోతాం. కానీ ఆయన అంటాడు, చుట్టూ ప్రతికూలమైన వాతావరణం వచ్చినా సరే నీ ఇంటికి మాత్రం నేను అనుకూలంగా పంపిస్తాను. చుట్టూ కరువున్నా కూడా నేను ఇంట్లో నేను ఇంట్లో సమృద్ధి నింపుతాను. ఎందుకంటే నువ్వు నన్ను నన్ను నువ్వు నన్ను ఆశ్రయించావు కాబట్టి నీ జీవితంలో అందరికీ ఒక విధంగా ఉన్నా నీకు మాత్రం స్పెషల్గా ఉంటుంది. ఒక వాక్యం నీకు జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయం పదిహేనో వచనం. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచున వారైనా మరుచుదురు గాని నేను నిన్ను మరువను. దేవునికి స్తుతి కలుగును గాక. అద్భుతమైన మాట కదండి. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు చాలా విషయాలు మనం భయపడతాం కదా. అమ్మో, రేపు జాబ్ లేదు కదా, నా జీవితంలో వివాహం కాలేదు కదా, ఈరోజు నా కుటుంబంలో ఏది జరగలేదే అని ప్రతి విషయంలో కృంగిపోతాం. కానీ ప్రభు అంటున్న మాట ఏంటంటే, నేను నిన్ను మరువను. అందరూ నిన్ను విడిచినా, అందరూ నిన్ను మరిచినా నేను మాత్రం నీ చేయి పట్టుకునే ఉంటాను. చూడండి, ఆ యొక్క ఏలియా కాలంలో కరువు వచ్చేస్తుంది. ఆ కరువులో ప్రభు ఏలియాకి చెప్పిన మాట ఏంటంటే, నువ్వు కెరీతు వాగు దగ్గరికి వెళ్ళి కూర్చో. సైలెంట్గా వెళ్ళి కూర్చున్నాడండి ఏలియా. ఎందుకంటే ఏలియాకి తెలుసు తన దేవుడు ఎంత శక్తివంతుడో, ఎంత బలశూరుడో, ఎంత బలమైన కార్యములు చేస్తాడో తన దేవుడి గురించి తనకు తెలుసు కాబట్టి ఏం అడగలేదు. అక్కడ కూర్చుంటే నాకెలా ఆహారం వస్తుంది, అక్కడ కూర్చుంటే ఎవరితో నువ్వు పంపిస్తావు, ఏం అడగలేదండి. కూర్చోమన్నాడు కదా, కూర్చున్నాడు అంతే. ఆయన ఏం చేశాడు తెలుసా? అద్భుతం, కాకులతో పంపించాడండి ఆహారం. కాకులు పెట్టేవా తినేవా? మన దగ్గర నుంచి తీసుకెళ్తాయి కానీ, మన దగ్గర నుంచి లాక్కుంటాయి కానీ పెట్టే మనసు వాటికి లేదు. కానీ వాటికి ఆహారం ఇచ్చింది ఎవరు? ఆ కరువులో వాటికి ఆహారం ఎక్కడ దొరికింది అని మనం ఆలోచన చేస్తే, దేవుడే తన హస్తములతో కాకులకు అందించి ఇది ఏలియాకి తీసుకెళ్ళి పెట్టండి అని స్పెషల్గా ఆహారం ఉదయమున అస్తమయమున ఏలియా గారికి స్పెషల్గా వెళ్తా ఉంది భోజనం. చూడండి, దేవుణ్ణి ఎవరైతే ఆశ్రయిస్తారో, దేవుని పాదాలు ఎవరైతే పట్టుకుంటారో, నా ఆధారం నీవేనని ఎవరైతే దేవుని మీద తన మనసు ఆనుకుని చేస్తారో వారి జీవితంలో ప్రతిదీ స్పెషల్గా వెళ్ళిపోతుంది. ప్రతిదీ ఆయన దగ్గర నుంచి వారికి సహాయం అందుతూనే ఉంటుంది. చుట్టూ ఎన్ని ప్రతికూలతలున్నా, ఎంత భయంకరంగా ఉన్నా, ఎంత కరువున్నా, ఎంత వేదనున్నా నీ ఇంట్లో మాత్రం సమృద్ధి, సమాధానం, క్షేమం, ఆనందాన్ని స్పెషల్గా నీ ఇంటికి పంపిస్తాడు. ఎందుకంటే నువ్వు ఆశ్రయించిన దేవుడు గొప్పవాడు.
చుట్టూ నిన్ను అందరూ విడిచిపెట్టినా ఆయన అంటున్నాడు, నేను నిన్ను మరువను, నేను నిన్ను విడిచిపోను, నిన్నటికి విడువను. ఎందుకంటే నువ్వు నా రెక్కల కిందకు వచ్చావు కాబట్టి నీకు అన్ని విషయాల్లో సమృద్ధి. ఈరోజు నువ్వు దేవుణ్ణి ఎంతగా నమ్ముతున్నావు, ఎంతగా ఆశ్రయించావు, ఎంతగా ఆయన పాదాలు పట్టుకుంటున్నావు, కృంగిన సమయంలో నన్ను లేవనెత్తే దేవుడో నీవేనని ఎంతగా ఆయన్ని ఆధారం చేసుకుంటున్నావు అన్నది ప్రభు చూస్తాడు. ఏలియా పూర్తిగా ఆయన ఆధారం చేసుకున్నా కాబట్టి స్పెషల్గా భోజనం వెళ్తా ఉంది. ఈరోజు ఒకటే, ఆయన నన్ను నా దేవుడు నీవే, నన్ను విడువని దేవుడు నీవే, నన్ను మరువని దేవుడు నువ్వే. నీ కుటుంబం అంతా కలిసి ఆయన్ని ఆనుకోండి, తప్పకుండా నీ జీవితంలో గొప్ప కార్యం నువ్వు చూడబోతున్నావు, గొప్ప ఆశీర్వాదం చూడబోతున్నావు. కాబట్టి మంచి తీర్మానం తీసుకో, గొప్ప ప్రతిఫలాలు ప్రభు నీ ఇంటికి పంపించబోతున్నాడు. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నిన్ను ఆధారం చేసుకున్న కుటుంబాన్ని నువ్వు దీవించే దేవుడు. ఏలియాకి ఎలాగైతే ఆ కరువులో సమృద్ధి కలగజేసి పోషిస్తున్నావో ఆహారం పెట్టి, అలాగే ప్రతి కుటుంబాన్ని నువ్వు దీవించే దేవుడు, హెచ్చించే దేవుడు, పోషించే దేవుడు. ఇటువంటి మనసు ప్రతి బిడ్డలకు కూడా దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఈరోజంతా నైనా నీ బిడ్డలందరికీ నీ కాపుదల ఉంచండి, నీ కంచె వేయండి, ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. ఎక్కడా నీ బిడ్డలు సడలిపోకూడదు, ఎక్కడా విశ్వాసంలో తొలగిపోవద్దు. అన్ని విషయాల్లో కాపాడి భద్రపరచండి, సర్వ సమృద్ధి చేత నింపమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.